హాయ్ అండి, అందరికీ నమస్తే. అలాగే ఈరోజు ఓ హరిహర వీరమల్లు గురించి ఒక పెద్ద Bigupdate తీసుకొని వచ్చిన మీకోసం. ఆ అప్డేట్ వినే ముందు నాలుగో రోజు రివ్యూ, పబ్లిక్ రివ్యూ ఎలా ఉందో ఒక్కసారి తెలుసుకుందాం. చాలామంది ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగా ఉంది, కానీ ఒక్క విఎఫ్ఎక్స్ ప్రాబ్లమే ఉన్నది అన్నది చాలామంది పబ్లిక్ టాకు. కానీ ఇప్పుడు దాన్ని కూడా మేకర్స్ దాన్ని సరిచేసి మళ్ళీ థియేటర్లో వేయడం జరిగింది. అప్పటి నుంచి పబ్లిక్ టాక్ భయంకరం ఉంది. సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికి ఫిఫ్త్ డేస్, మనకు ఫోర్త్ డేస్ అంటే నిన్నటి రివ్యూ, నాలుగో రోజు రివ్యూ, పబ్లిక్ టాక్ రివ్యూ ఎలా ఉంది అంటే, ఫస్ట్ ఇప్పుడు నాలుగో రోజు పబ్లిక్ రివ్యూ తెలుసుకున్న తర్వాత మీకు నేను ఫస్ట్లో చెప్పాను కదా Bigupdate అని. Bigupdate అనేది ఏంటో తర్వాత నేను మీకు చెప్తాను నెక్స్ట్, ఓకేనా? రైట్, మరి చూసేయండి ఒకసారి.
చాలా బాగున్నాడు, యంగ్ గా ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైట్స్ కూడా సూపర్.
చాలా బాగుంది, చాలా ఫైటింగ్స్ అన్ని చాలా బాగున్నాయండి. చాలా అసలు చాలా అంటే మేము మాటల్లో చెప్పలేము, అంత బాగుంది సినిమా. ఫైట్
చాలా బాగుంది, సూపర్. అసలు చాలా బాగుంది.
చాలా బాగుంది.
చూశారు కదా, fourth day public review blockbuster ఉన్నది. Harihara Veeramallu, power star Pawan Kalyan ఇంకా ఈ సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. అలాగే నేను చెప్తానన్న Bigupdate ఏంటంటే, వంద కోట్ల క్లబ్లో చేరనున్న హరిహర వీరమల్లు మూవీ. ఎస్, ఇది ఎగ్జాక్ట్లీ ఇది వాస్తవం, ఎటువంటి సందేహం లేదు అన్నది. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు వెళ్ళి చూడండి, ఓకేనా? Right, thank you.